హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమిళనాడులో చూసే ఉంటారు, ఇండియన్ ఆర్మీ లోపల agniveerకు సంబంధించిన ఉద్యోగాలు రావడం జరిగిందండి. దానికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు మొన్ననే రిలీజ్ అయింది. అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకు తెలుసుకుందాము. అయితే ముందుగా ఈ వీడియోలో మనకు ఆ నోటిఫికేషన్కి సంబంధించిన ఏ ఏ వివరాలు ఉంటాయనేది ఒకసారి గమనించినట్టయితే, ఈ నోటిఫికేషన్ అప్లై చేసేటందుకు ఏ ఏ సర్టిఫికేట్లు అవసరము, ఏజ్ ఎంత ఉండాలి, ఫీ ఎంత ఉంటుంది, అదేవిధంగా గతంలో అప్లై చేసిన వారు ఇప్పుడు మళ్ళీ ఎలిజిబుల్ అయినా వారికి క్వాలిఫికేషన్ ఏంటి, గతంలో అప్లై చేసిన వారు పాస్వర్డ్ కానీ లాగిన్ ఐడి కానీ మర్చిపోతే ఏ విధంగా మళ్ళీ రీట్రీవ్ చేసుకోవాలి, అదేవిధంగా వారి ఎన్ని రకాల ఉద్యోగాలు దీంట్లో పొందే అవకాశం ఉంటుంది, వాటి క్వాలిఫికేషన్స్ ఏంటి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటామండి. అయితే పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. ఇక ముందుగా ఇండియన్ ఆర్మీ agniveerకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకు ఏమేమి కావాలనేది ముందుగా చూద్దాం. అయితే ఈ agniveer అప్లై చేసుకునే అభ్యర్థులు కంపల్సరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఎస్ఎస్సి మెమో ఉండాలి, ఫోటో మరియు సిగ్నేచర్ అవసరం అవుతుంది. అలాగే మనకు ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ కావాలి. అదేవిధంగా మనకు యాక్టివ్గా ఉన్న ఈమెయిల్ ఐడి అవసరం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు క్వాలిఫికేషన్కి సంబంధించి ఎస్ఎస్సి కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, పాలిటెక్నిక్ కానీ తదితర సర్టిఫికెట్లు కూడా అవసరమవుతాయి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు ఏజ్ ఎంత ఉండాలి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, నోటిఫికేషన్ వచ్చే డేట్ నాటికి మనకు పదిహేడున్నర సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇరవై ఒకటి సంవత్సరాల లోపు ఉండాలి అనేది మనకు నోటిఫికేషన్లో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఏ ఎన్ని రకాల ఉద్యోగాలు ఉన్నాయి ప్రజెంట్ agniveer లోపల ఏ ఏ రకాల ఉద్యోగాలు ఉన్నాయని ఒకసారి మనం చూసుకున్నట్టయితే, general duty, general Agniveer general అనేది ఒక రకమైన ఉద్యోగం. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి tenth class forty five marks forty five percent మార్కులతో పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఆ రెండో రకమైన ఉద్యోగాలు కనుక మనం గమనించినట్టయితే టెక్నికల్కి సంబంధించిన ఉద్యోగాలు, అంటే జనరల్ డ్యూటీ కంటే కొంచెం టెక్నికల్, వీళ్ళు ఎక్కువగా ఆర్మీ బేస్ క్యాంపులలో కానీ కొన్ని జనరల్ డ్యూటీ వారి కంటే కొంచెం బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించి ఒకసారి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే వీరు ఇంటర్ పాస్ అయి ఉండాలి. అది కూడా మనకు సైన్స్ గ్రూప్తో ఎంపీసీ పాస్ అయి ఉండాలి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో. అంతేకాకుండా ఈ మా ఈ క్వాలిఫికేషన్ మాత్రమే కాకుండా ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ అనే ఒక క్వాలిఫికేషన్ ఉండొచ్చు. వాటితో పాటు ఐటీఐ లేదా డిప్లొమా కానీ లేదా పాలిటెక్నిక్ సంబంధించిన క్వాలిఫికేషన్ కానీ ఉండాలి. ఆయా ట్రేడ్లకు సంబంధించిన ఉద్యోగాలలో ఆయా ట్రేడ్కి సంబంధించిన అభ్యర్థులను తీసుకుంటారు కాబట్టి ఒకసారి అభ్యర్థులు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ కూడా స్పష్టంగా గమనించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడో రకమైన ఉద్యోగం చూసుకున్నట్టయితే ట్రేడ్స్ మెన్కి సంబంధించి ఉంటుంది. ట్రేడ్స్ మెన్ అనేది కొంచెం తక్కువ స్థాయి జాబ్గా చెప్పవచ్చు. దీంట్లో ఈ ఉద్యోగానికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఎయిత్ క్లాస్ పాస్ అయ్యి ఉన్న వాళ్ళు కూడా కొన్ని ట్రేడ్లకు అర్హులుగా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా టెన్త్ క్లాస్తో ఎక్కువగా దీనిలో జాబ్స్ ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా మనకు agniveer లోపల జనరల్ డ్యూటీ, టెక్నికల్కి సంబంధించి, ట్రేడ్మెన్కి సంబంధించి మూడు రకాల ఉద్యోగాలు ఉన్నాయనేది మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. అభ్యర్థులు ఈ విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇంకా ఏ జాబ్ చేయాలి, దేనికి అప్లై చేసుకోవాలి అనేది కన్ఫ్యూజన్లో ఉంటారు. అన్ని క్వాలిఫికేషన్లు ఉన్నవారు కూడా ఏదో ఒకదానికి మాత్రమే అప్లై చేసుకోవాలి. కొందరు విద్య అత్యుత్సాహంతో కానీ రెండు మూడు రకాల పోస్టులకు కూడా అప్లై చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. అయితే దానికి వెబ్సైట్ తీసుకోదు అని చిన్న చిన్న గిమ్మిక్లు చేసి అప్లై చేసే ప్రయత్నం చేస్తుంటారు. అయితే లాస్ట్ ఇయర్ నాకు తెలిసిన కొందరు స్టూడెంట్స్ అంతకుముందు ఇయర్లు కానీ ఆ విధంగా చేస్తే మనకు అక్కడ వెరిఫికేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు వాళ్ళు. సో అట్లా ఎవరు చేయకండి. మీకు ఏ జాబ్ అయితే యూస్ఫుల్గా ఉంటుందో, చేయగలుగుతారో దానికి మాత్రమే మీరు ఒకే ఒక పోస్టుకి అప్లై చేసుకోండి. తద్వారా మీకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయానికి వచ్చేస్తే మనకు ఎవరు అప్లై చేయాలి అనేది చూసుకున్నట్టయితే ఈ ఏజీ ఉండి ఈ సర్టిఫికేట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు గతంలో కూడా లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు ఈ నోటిఫికేషన్లలో కానీ కొందరు అప్లై చేసి ఉంటారు. వారికి ఆ నోటిఫికేషన్లో జాబ్ రాకపోయినా మళ్ళీ ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ అప్లై చేస్తుంటారు. అయితే వాళ్ళు ఫ్రెష్గా చేసుకోవడానికి కుదరదండి. వారు గత సంవత్సరం చేసిన పేపర్కు సంబంధించి లాగిన్ ఐడి, పాస్వర్డ్ అవసరం ఉంటుంది. ఒక చాలామంది విద్యార్థులు ఏం చేస్తుంటారంటే అవి నోటిఫికేషన్ అయిపోగానే వెరిఫికేషన్లో ఈవెంట్స్లో అయిపోగానే వారు తెచ్చి ఎక్కడో చెత్తబుట్టలో పడేస్తారు, లేదా ఎక్కడో పెట్టి మర్చిపోతారు. తద్వారా ఇప్పుడు మళ్ళీ అప్లై చేయాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో వారికి నేను ఇచ్చే ఒక సలహా ఏంటంటే ఆ యూజర్ నేమ్ కానీ పాస్వర్డ్ కానీ మర్చిపోతే తప్పనిసరిగా మళ్ళీ రీట్రీట్ చేయొచ్చండి. కాబట్టి అది ఏ విధంగా చేస్తారు అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే యూజర్ నేమ్ మర్చిపోయిన వాళ్ళైతే మొబైల్ నెంబర్, ఎస్ఎస్సి సర్టిఫికెట్కు సంబంధించిన నెంబర్ మనము గతంలో ఎంట్రీ చేసి ఉంటాం కాబట్టి ఆ రెండు డీటెయిల్స్ ఎంట్రీ చేస్తే మనకు యూజర్ నేమ్ మళ్ళీ కొత్త వస్తుంది, మొబైల్కి కానీ మెయిల్ ఐడికి కానీ వస్తుంది. దాని ద్వారా మనం రీలాగిన్ కావచ్చు. అదేవిధంగా కొందరు చాలామంది పాస్వర్డ్లు మర్చిపోతుంటారు. పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు ఏం చేయాలంటే యూజర్ నేమ్ గుర్తుంటుంది కాబట్టి Date of birth, user name, దాంతోపాటు సెల్ నెంబర్ ఎంట్రీ చేయాలి. లేదా ఎస్ఎస్సి సర్టిఫికేట్ నెంబర్ కానీ ఎంట్రీ చేసినట్టయితే కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవడానికి మనకు వస్తుంది. సో ఆ విధంగా రీలాగిన్ అప్లై చేసుకునే చేసుకుంటే సరిపోతుంది. ఈసారి కొత్తగా అప్లై చేసుకున్న వారికైతే డైరెక్ట్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి జైన్ ఇండియన్ ఆర్మీ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కొన్ని కనిపించే రిజిస్ట్రేషన్ దగ్గర క్లిక్ చేసి అక్కడ కొన్ని మన మినిమం డీటెయిల్స్ అడుగుతుంది. ఆ విధంగా రిజిస్ట్రేషన్ అయ్యి మన అర్హతకు సంబంధించిన ఉద్యోగాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ విధంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెష్గా చేసేవారికి పెద్దగా ప్రాబ్లం ఉండదు. కానీ గతంలో చేసి మళ్ళీ అప్లై చేసేవారికి మాత్రం కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అది లాగిన్ ఐడి పాస్వర్డ్ మర్చిపోయే వాళ్ళకి మాత్రమే. ఆల్రెడీ గుర్తున్న వాళ్ళకైతే నో ప్రాబ్లం, అక్కడ నుండే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎండ్ డేట్, చివరి తేదీ ఏంటి? ఇండియన్ ఆర్మీ అగ్నివీర్కి సంబంధించి చివరి తేదీ కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వచ్చే నెల ఇరవై రెండు అంటే మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల లోపల డేట్లు పొడిగింపు అనేది లేకపోతుంది కాబట్టి ఆ లోపలనే అప్లై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఈ అభ్యర్థులకు చెప్పే సలహా ఏంటంటే, చాలామంది విద్యార్థులు చివరి తేదీలలో వచ్చి నేను ఆ ఫీల్డ్లోనే ఉన్నా గత ఏడెనిమిది సంవత్సరాలుగా కాబట్టి ఒక సలహా ఏంటంటే, చాలామంది విద్యార్థులు చివరి తేదీలలో ఒకటి రెండు రోజులు ఉందనంగా వచ్చి నాది అప్లై చేయి నాది అప్లై చేయి అంటూ ఇంటర్నెట్ సెంటర్ల దగ్గర గుమిగూడుతుంటారు. అప్పుడు సర్వర్ మురాయించే అవకాశం ఉంటుంది. ఉన్న కెపాసిటీ కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఒకేసారి రావడంతో సర్వర్ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి విద్యార్థులు ఇన్ టైం లోపల అంటే నోటిఫికేషన్ ప్రారంభం అవగానే అప్లై చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. సో ఈ విధంగా చేసి మనకు భారత నేవీలో సారీ ఈ విధంగా చేసి మన ఇండియన్ ఆర్మీ లోపల agniveer ఉద్యోగానికి సిద్ధమై దేశ సేవల్లో మీరందరూ పాల్గొనాలని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ యూస్ఫుల్ అవుతుంది, మీ సర్కిల్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ యూస్ఫుల్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. అంతేకాకుండా ఇట్లాంటి మరెన్నో వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రావాలనుకుంటే please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.